అయోధ్యాకాండము 42వ సర్గము. దశరథుడు మరలి తన గృహమునకు పోవుట. రాముని యొక్క రథము వెళ్ళునప్పుడు రేగిన ధూళి కనిపించినంత వరకు ఆ భూభర్త పుత్రుడు వెళ్ళుచున్న వైపు రెప్పవ్రాల్పక చూచెను. పుత్రుడు పోవుటను రాజు చూచుచున్నంత వరకు ఈ రాజు బాధనొందకుండుగాక ఎనియో ఏమో ధూళి అధికంగా రేగెను. ఆ ధూళి కూడా తగ్గిపోగానే రాజు ధైర్యము కోల్పోయి భూమిపై పడిపోయెను. అట్లు పడిపోయిన రాజును కౌసల్య కుడి ప్రక్కను, కైకేయి ఎడమ ప్రక్కను చేతులతో పట్టుకుని లేవనెత్తగా కొంచెము తెప్పరిల్లి లేచి రాజు ఆ దుష్టురాలైన కైకను చూచి మనస్సు వ్యధలనెడు అగ్నులచే మండిపోవుచుండగా నిట్లు పలికెను. ఓసి దురాత్మురాలా, నన్ను ముట్టుకొనకుము, వెళ్ళిపోము. నీ ముఖమును చూచుటకు కూడా అసహ్యమగుచున్నది. నీవు నాకిక బంధువుగావు, భార్యవును గావు. నీవిచ్చట నుండుటే సహింపలేకున్నాను. వినుము, ఈ భూమి అందు నీ ప్రాణములున్నంత వరకు నిన్ను ముట్టిన వారు నాకు శత్రువులు. నేను కూడా వారలకంతే సుమా. నీవు కేవలం అర్ధపరురాలవు, ధర్మమును వీడిన దానవు. కనుక అగ్నిసాక్షిగా పుచ్చుకున్న నీ చేతిని ఇహలోకమునందు పరలోకమునందవి నాకు చెందకుండా పోవుగాక అని పలుకుచు ధూళిలో మునిగియున్న రాజును రాముని యొక్క తల్లి తన కన్నుల వెంట వెడలు నశ్రువులు కాలువలు గట్టుచుండగా, కన్నులు మూతలు పడుచుండగా తుడుచుకొనుచు రాజును తీసుకుని వెళ్ళుచుండెను. అప్పుడు రాజు పుత్రుని తలుచుకొని చేతితో నిప్పును ముట్టినట్లుగా సద్బ్రాహ్మణుని జంపినట్లుగానయ్యి సోలిపోయెను. మరలి మరలి రథము వెళ్లిన మార్గమును చూచును. గ్రహణం పట్టిన సూర్యుని వలె రూపము మార్పును చెందగా పుత్రుడు కోటదాటి వెళ్ళుట తెలిసి మరలా మరలా పలవించెను. కొడుకును తీసుకుని వెళ్ళుచున్న ఉత్తమములైన గుర్రముల అడుగులివిగో భూమి అందు కనపడుచున్నవి. కాని నా కొడుకే కనిపించుటలేదే. ఆ పుణ్యాత్ముని విడిచి భూమి మీద నెట్లు బ్రతుకుదునో గదా. సుఖముగా చంద్రమును అలుదుకొని మహా అందమైన స్త్రీలు వింజామరలు వీచుచుండగా మంగళకరమైన విశాలమైన శయ్యయందు సుఖముగా నిద్రించెడు నా కొడుకు ఎక్కడనో ఏ చెట్టు మొదటనో ఏ విధముగా దిక్కులేని వాడై కర్రనో చేతినో రాతినో తలదిండుగా పెట్టుకుని భూమిపై పడియుండునో గదా. వందిమాగదుల యొక్క నుతులతోనూ మంగళవాద్యముల ధ్వనులతోనూ మేలుకొను రాముడు దీనుడై దుమ్మును దులుపుకొనుచు సెలయేళ్ల సమీప ప్రదేశములందు కరణీనాథుని వలె నిద్రలేచును గదా. మూడు లోకములకును ఏలికైన వాడును పొడవైన చేతులు గలవాడును నగు నా కుమారుడు దిక్కులేని వానిని బోలి అడవుల వెంట నడిచి వెళ్ళుచుండగా వనములలో సంచరించు జనులందరూ కన్నులారగా చూడనున్నారు గదా. జనులచే నమస్కరింపబడినదగు జనకరాజపుత్రి వలదన్నను మానదయ్యను. ఆ సీత ఎల్లప్పుడూను సుఖములు పొందదగినది. ముండ్లతో కూడిన వనభూములలో ఎట్లు వెళ్ళుచున్నదో, ఆమె అరణ్యం ఎట్లుండునో ఎరగదు గదా. నక్కల అరుపులకు భయమునుంది నిశ్చేష్టురాలగును.
హూంకారములకు కంపితురాలగును గదా. ఓ విధవా, ఈ రాజ్యమును నీవే నీ ఇష్టమొచ్చినట్లు తలను గొట్టుకొనుము. వనజనేత్రుడైన నా సుతిని విడిచుటచే ఒక గడియసేపైనను జీవింపజాలను సుమా ఓ కైకా అని పలవరించుచు రాజు జనసమూహము తన వెంటరాగా శ్రేష్ఠ నగరమగు నయోధ్యయందు దుఃఖముతో మృతస్నానము చేసిన వానివలే వశము తప్పి ప్రవేశించెను. జనుల్లేని ఇండ్లును, కొద్దిగా వినిపించుచున్న రోదనములు గల చావుడులును, మూతలు పడిన దేవాలయములను, అంగళ్ళును, ఎక్కడో ఒక్క మనుష్యుడు అరుదుగా కనిపించు రాజమార్గములను జూచుచు రాజు తన మందిరంలోనికి ఏడ్చుచూ వెళ్ళెను. గరుడుని చేత తన యందలి సర్పములు అపహరింపబడగా నిశ్చలముగానున్న చెరువులోనికి ప్రవేశించినట్లును, సూర్యుడు మబ్బుచాటునకు వెళ్ళినట్లును, కుమారులు సీతలేక సందడిలేని ఆ ఇంటిని ప్రవేశించి రాజు గద్గద స్వరముతో, రాజచంద్రుడు మెల్లనైన మృదువైన మాటలతో నీరసించిన స్వరముతో తనతోనున్న వారితో నిట్లు పలికెను. దశరథుడు కౌసల్యా గృహమునకు పోవుట. నాకిచ్చట నుండుటకు మనస్సు ఇష్టపడుటలేదు. నన్ను కౌసల్య యొక్క గృహమునకు తీసుకుని వెళ్ళుడు. ఇంకొక చోట నా హృదయమునకు ఊరటయుండదు. రాముని తల్లియే నన్ను మిక్కిలి విశ్వాసంతో చూచును అని చెప్పగా మార్గదర్శకులు ఎంతో వినయంతో రామచంద్రుని తల్లి అయిన కౌసల్య ఇంటికి రాజును తీసుకుని వెళ్ళిరి. అచ్చట శయ్యపై బడి కల్లోలితమైన మనస్సుతో విచారించుచు రాజు కోడలును కొడుకులిద్దరునూ విడిచిపెట్టిన ఆ ఇంటిని చంద్రుడు లేని ఆకాశం వలె భావించి చేతులను పైకెత్తుచు రామా, నన్ను విడిచితివాయనుచు బిగ్గరగా నేర్చెను. క్షేమంగా తిరిగి వచ్చిన రాముని చూచి కౌగిలించుకుని సంతసము కలుగుచుండగా ఈ భూమి మీద నంతవరకు బ్రతికియున్న మహాత్ములే గదా ధన్యులైన వారు అనుచు పొర్లి పొర్లి మిగుల బాధపడుచుండగా ఆ రాజు నడల కాలరాత్రియో ఎనున్నట్లుగా రాత్రి వచ్చెను. అంత అర్ధరాత్రి అయినప్పుడు రాజు కౌసల్యతో నిట్లనెను: ఓ కౌసల్యా, వినుము. రామచంద్రుని వెనువెంటనే వెళ్ళినటువంటి నా చూపులు ఆ ఘనుడైన రాముని విడిచి ఇప్పటికీ కూడా తిరిగి రావయ్యను. అందుచేత నేను నిన్ను చూడజాలకున్నాను. ఒక అంత నా దగ్గరకు వచ్చి నీ చేతితో నన్ను బాగుగా ముట్టుకొనుము అనగా దుఃఖించుచు కౌసల్య భర్త దగ్గరగా వచ్చెను. అయోధ్యాకాండము 42వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.